హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఈ వీడియో ఎక్కువ లెంత్ ఏమి ఉండదు, 5 to 6 minutes ఉంటుంది అంతే. మీ వీలును బట్టి వీడియో ఫుల్ చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నైట్ ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే రెడీ చేసి పక్కకు పెట్టేశాను. ఇడ్లీ పాత్ర ఎంత పడింది అని అడుగుతున్నారు. ఇడ్లీ పాత్ర అయితే నాకు 2000కి 100 అటు ఇటు పడిందండి. నేను తీసుకున్నది సెకండ్లో కాబట్టి నాకు అంత పడింది. కొత్తదైతే 4000 అట్లా, 4500, 5000 వరకు పడుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఒక వాయికి ఎన్ని ఇడ్లీలు వస్తాయి? ఒక వాయికి అయితే నాకు 81 ఇడ్లీ వస్తుందండి. ఒక ప్లేట్కి 9 ఇడ్లీ చొప్పున, అంటే 9 ప్లేట్లు ఉంటాయి అన్నమాట. కాబట్టి 81 ఇడ్లీ అయితే వచ్చేస్తుంది ఒక వాయికి. మీ వీలుని బట్టి కొత్తదైనా తీసుకోవచ్చు, సెకండ్లో అయినా తీసుకోవచ్చు. నా సలహా ఏంటంటే కొత్తవి గ్రైండర్, మిక్సీ ఇలాంటివి తీసుకున్నాం అనుకో మనకి వారంటీ వస్తుందండి. అదే ఇడ్లీ పాత్ర, ప్యాన్ ఇలాంటివి తీసుకున్నా మనం ఒక 10 రోజులు వాడేసరికి అది మామూలుగానే అయిపోతుంది. కాబట్టి ఇవైతే మీ వీలుని బట్టి, మనీని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ నేను దోశ ఊతప్పం వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అయిపోయిన తర్వాత దోశ వేయాలి. ఇంకోటి ఏంటంటే మనకి తీసుకోవడానికి ఏం కాదు, డబ్బుల్ని కూడా చూసుకోవాలి కదా. మనం కొత్త కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు ఏవి ఎంత తక్కువలో తీసుకోవడానికి సాధ్యమైతే అంత తక్కువలో తీసుకోవడం బెటరు. ఇంకా కొంచెం క్లిక్ అయిన తర్వాత అయితే ఇవి మళ్ళీ మళ్ళీ మార్చలేం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చూసి తీసుకోవడం బెటరు. ఇట్లా ఆలోచిస్తే ఇట్లా అనిపిస్తుంది, అట్లా ఆలోచిస్తే అట్లా అనిపిస్తుంది. ఇక డబ్బులు కూడా చూసుకోవాలి కదా. మరి ఎక్కువ పెట్టుబడి పెట్టేసామనుకోండి, చిన్నగా స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ పెట్టుబడి పెడితే మళ్ళీ అవి అమ్మడానికి కూడా మనకి ప్రాబ్లమే అవుతుంది. నేనైతే అట్లే ఆలోచిస్తాను. ఇంకోటి ఏంటంటే నా వీడియోస్ వల్ల ఒకరిద్దరు ఇబ్బంది పడుతున్నారండి. ఇబ్బంది అంటే నేను ఏమన్నా మాట్లాడితే ప్రవచనాలు అది ఇది అంటున్నారు. మీకు అంత ఇబ్బంది అయితే సారీ అండి. అంటే నేను ఏదైనా మాట్లాడాలి అనుకుంటే నేను నా ముక్కుసూటిగా నేను మాట్లాడేస్తాను అనమాట. ఇంకా ఇబ్బంది అంటే నేను ఎవరికి ఇబ్బంది పెట్టాలని అయితే కాదు, నేను చెప్పే విషయాలు ఏవి కూడా ఒకరిని ఇబ్బంది పెట్టడమో లేకుంటే ఒకరిని నష్టం చేయడమో అని అయితే ఆలోచించట్లేదు. ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా పనులన్నీ పూర్తి చేస్తున్నాను అనమాట. ఇక పిల్లలకైతే బాక్స్ చేయాలి. ఇంకా అన్నము ఈరోజు దోసకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఈరోజు అయితే నేను 4:30కు నిద్ర లేచిన అనమాట. నిద్ర లేచినా కానీ ఇక వర్షం పడుతుంది, ఒకటి నిదానంగా చేస్తున్నాను. ఇక అది ఎక్కువ చేద్దామా లేకుంటే కొంచెం పిండి వదిలేసినా పర్వాలేదు ఇట్లా ఆలోచిస్తున్నా. మేము ఎప్పుడైతే బ్యాగ్ సర్దుకొని స్టార్ట్ అయ్యామో వర్షం అయితే ఆగిపోయింది. అంతకుముందు అయితే సన్నగా జల్లు పడుతుండే. ఇంక ఇప్పుడు దోసకాయ కర్రీ ఇంకా అన్నం అయితే అయిపోయింది. పిల్లలిద్దరికీ బాక్స్ పెట్టుకొని ఇంకా మేమైతే ఇంక ఆల్రెడీ పెట్టేసా కదా, ఇంకా ఇప్పుడు దోసకాయ కర్రీ అవుతుంది. ఇంకా మా వారికి అయితే గ్రీన్ టీ పెట్టేస్తున్నా. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఇద్దరికి బాక్స్ పెట్టుకొని నేనైతే బయలుదేరాను. ఫస్ట్ అయితే మా వారు ఆఫీస్ ఉందన్నారు, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్లో వదిలిపెట్టేసి ఇంకా నేను టిఫిన్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను అనమాట. కాకపోతే మనము ఏం ఆలోచిస్తాం, ఏదైనా ఇన్స్పైర్ స్టోరీ అంటే పెద్ద పెద్ద స్టోరీస్, స్టేజ్ ఎక్కి స్పీచ్ ఇచ్చే వాళ్ళని ఆలోచిస్తాము. కాకపోతే ఆ పెద్ద ఆయన, ఆయన ఏజ్ ఎంత ఉంటుందో నాకు అంత ఐడియా లేదు, 80 ఏండ్లు ఉండొచ్చు అనుకుంటున్నా. ఆయన ఇప్పటికి కూడా ఐస్ క్రీమ్ సేల్ చేస్తాడంట. నిజంగా చాలా గ్రేట్ కదా. ఆయన హెల్త్ కూడా సరిగ్గా సహకరించదు, అయినా సరే ఆయన కాళ్ళ మీద ఆయన బ్రతకాలనుకుంటాడు. నిజంగా అలాంటివి చూసినప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇలాంటి వాళ్ళ దగ్గర మనం చాలా విషయాలు నేర్చుకునేటివి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకంటూ ఎంతో కొంత సేఫ్ సైడ్ పెట్టుకోవాలి. పిల్లలు పెడతారులే, వాళ్ళు పెడతారులే, వీళ్ళు పెడతారులే అని చెప్పేసి అంత ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు. మనకంటూ ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఇట్లా చేసి పెట్టుకుంటే ఫ్యూచర్లో మంచిదన్నమాట. ఇంకోటి అంటే ఆడవాళ్ళం అంటే ఎంతో కొంత గోల్డ్ అది ఇది ఉంటుంది. జెంట్స్కి అనుకోండి ఫిక్స్డ్ డిపాజిట్ ఇలా ఇల్లు కానీ లేదా పొలాలు కానీ అలా జెంట్స్ పేరు మీద పెట్టుకోవడమే బెటరు. ఇంకోటి మా కొడుకులు పెడతారులే, మా కూతుర్లు పెడతారులే అని అయితే అస్సలు డిపెండ్ అవ్వకూడదు. అట్లయితే మళ్ళీ ఒకరి మీద ఆధారపడినట్టే. ఏదైనా చేతగాని రోజు వాళ్ళు బతిలాడుకోవాలన్నమాట. ఏవి కావాలి అన్నా సరే వాళ్ళు బతిలాడుకోవాలి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక మా వారి కోసం అయితే టీ పెట్టాను. నేనైతే ఇంకా కొంచెం ఒక 2 ప్లేట్లు ఇడ్లీ ఉండే, ఒక ప్లేట్ ఇడ్లీ అయితే పెట్టేసుకున్నా, చట్నీ పెట్టుకున్నా. ఇంక ఇట్లుందనమాట మా ఇంట్లో సిచ్యువేషను. అయితే నేను ఇంటికి వెళ్ళే ముందు అయితే వర్షం ఆగిపోయిందని చెప్పాను. ఇంటికి వచ్చాను, ఇంకా దమ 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 వర్షం పడుతుందండి. ఇక ఫుల్ పడుతుంది అసలు. రోడ్డు మీద అయితే వాటర్ ఇలా పోతున్నాయి, ఏమంటారు వాటర్ పారుతున్నాయి. మా సైడ్ అయితే అట్లే అంటాము. చూసినారా ఎంత ఎత్తు వాటర్ వచ్చేస్తున్నాయో. ఇంకా ఆలోచిస్తున్నా అనమాట, మళ్ళీ 3:30కి పిల్లల్ని తీసుకురావాలి అని ఆలోచిస్తున్నా. వర్షం కన్నా తగ్గింది అంటే నేను వెళ్తాను, లేదు వర్షం పడితే కనుక మా వారు వెళ్ళి తీసుకొస్తారు. ఇంక అప్పుడు ఏం చేస్తాం మనం, ఏం చేయలేం కదా. కాబట్టి వర్షం పడితే ఆయనది, లేదంటే నా డ్యూటీ. ఇంకా చూస్తున్నా. ఇంకోటి ఏంటంటే మనకి సేఫ్గా ఎంతో కొంత పెట్టుకోవడం ఎందుకు బెటరు అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఆ వచ్చే ఇంట్రెస్ట్తోనో మనము ఇలా మనకి ఏ అవసరం అనేది తీర్చుకోవచ్చు అనమాట. ఇంకోటి ఆ పెద్ద ఆయన అని చెప్పానా, ఆయనకి నేను టిఫిన్ పెడితే డబ్బులు ఇవ్వబోయిండు, వద్దు అని చెప్పిన. ఇంకోటి ఆయనకు వచ్చే ఫింక్షన్స్తో ఆయనకు వచ్చే 200 300తోనే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారనమాట. అంటే కొడుకుల మీద ఆయన వీలైనంత వరకు ఆధారపడకుండా ఉంటున్నాడు. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఇవి కొంచెం మనకంటూ ఒక చిన్న ఏదో ఒక వర్క్ ఉండాలి, మనకంటూ ఒకరి మీద అడగకుండా మనకి మనం ఏదైనా కొనుక్కోగలగాలి అనే కాన్సెప్ట్ నిజంగా అండి. అది ఫాలో అవుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి విషయానికి ఎవరినైనా అడుగుతున్నాం అనుకోండి మంచిగా అనిపించదు కదా. ఇక స్కూల్ నుంచి తీసుకొచ్చేసా నేనే వెళ్ళి, కాకపోతే ఫుల్ తడిచిపోయినా. Thank you for watching.